హలో ఫ్రెండ్స్, నమస్తే. కస్టమర్లకు అదిరే శుభవార్త, ప్రముఖ బ్యాంక్ కీలక నిర్ణయం. ఇటీవల కాలంలో ప్రముఖ బ్యాంకులన్నీ వరుసగా వడ్డీ రేట్లను సవరిస్తున్నాయి. ఫిబ్రవరి 1 నుంచి ప్రధాన బ్యాంకులు క్రమంగా డిపాజిట్ రేట్లను పెంచుతున్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్, కరూర్ వైశ్య బ్యాంక్, కొన్ని స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు ఈ లిస్టులో ఉండగా, తాజాగా యాక్సిస్ బ్యాంక్ కూడా ఇదే బాటలో నడుస్తుంది. ఈ సంస్థ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు సవరించినట్లు పేర్కొంది. ఫిబ్రవరి 5 నుంచి కొత్త రేట్లు అమల్లోకి వస్తాయని వెల్లడించింది. అయితే axisbank కూడా అదే బాటలో నడుస్తుంది. axisbank తాజా ఎఫ్డీ రేట్లు. axisbank ఇప్పుడు సాధారణ పౌరులకు 7 రోజుల నుంచి 10 సంవత్సరాల వరకు 2 కోట్ల కన్నా తక్కువ మొత్తాలకు చేసి ఫిక్స్డ్ డిపాజిట్లపై 3% నుంచి 7.10% వడ్డీ రేట్లు అందిస్తుంది. 7 రోజుల నుంచి 29 రోజులు గడువు ఉండే ఎఫ్డీలపై వడ్డీ రేట్లు 3%గా ఉంది. ఈ బ్యాంకు 30 నుంచి 45 రోజులు మెచ్యూర్ అయ్యే ఎఫ్డీలపై 3.5% వడ్డీ రేటును అందిస్తుంది. అయితే 46 నుంచి 60 రోజుల ఫిక్స్డ్ డిపాజిట్లపై 4.25%, 61 రోజుల నుంచి 3 నెలల కన్నా తక్కువ ఉన్న డిపాజిట్లపై 4.5%, 3 నెలల నుంచి 6 నెలలలోపు వివిధ రకాల వ్యవధుల్లో మెచ్యూర్ అయ్యే ఎఫ్డీలపై 4.75% వడ్డీ రేటును అందిస్తుంది. Hello friends.